Hello friends, welcome to Chinnanaati Kathalu. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి.
ఒక అడవిలో ఒక తిండిబోతు పిల్లుండేది. అది కప్పలను, ఎలుకలను, ఇంకా చిన్న చిన్న జంతువులను, పక్షులను వేటిని వదిలిపెట్టకుండా వెతికి పట్టుకుని మరీ తింటుండేది. అలా కొంతకాలం గడిచేసరికి అన్నింటికీ దాని సంగతి తెలిసిపోవటంతో పిల్లికి కనపడకుండా ఎలుకలు, కప్పలు అన్నీ జాగ్రత్త పడతాయి. ఇలా ఉండగా ఒకరోజు పిల్లి చెరువు దగ్గర నీళ్లు త్రాగుదామని వస్తుంది. అక్కడ ఒక చేప చచ్చిపడున్న పిల్లి దాన్ని తినకుండా చూస్తూ నిలబడి ఉండటంతో ఇదంతా చెరువులో నుండి చూసిన ఒక కప్ప ధైర్యం చేసి పిల్లికి దగ్గరగా వచ్చి నీటిలో నుండే
ఏంటి పిల్లి మామ, మేము కనపడకుండా వెతికి పట్టుకుని మరీ చంపి తినేదానివి. అలాంటిది ఆ చేప చచ్చిపాడున్నా గానీ దాన్ని తినకుండా అలా చూస్తూ నిలబడి ఉన్నావేమిటి?
అని అడుగుతుంది.
నేను చేసిన పాపాలకు దేవుడు నాకు తగిన శిక్ష విధించాడు కప్ప. ఇక నుండి నేను మీ కప్పలను ఎలుకలనే కాదు, మాంసాహారం అనేదే ఇక నేను తినలేను
అని విచారంగా చెబుతుంది పిల్లి. పిల్లి అలా చెప్పడంతో కప్ప చాలా ఆశ్చర్యపోతుంది.
అదేమిటి పిల్లి మామ, అసలేం జరిగింది అలా మాట్లాడుతున్నావు? ఏం చెప్పమంటావు కప్ప, నాకు భయపడి ఈ మధ్యన మీ కప్పలు ఎలుకలు అందరూ నాకు కనపడకుండా దాక్కుంటున్నారు కదా. నాకు బాగా ఆకలేసి తినటానికి ఏమీ దొరకక ఈ అడవి శివారులో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ దేవుడి అభిషేకానికి ఉంచిన పాలను త్రాగేశాను. దాంతో అక్కడున్న ఒక పూజారి నాకు శాపం పెట్టాడు. అతను చాలా పండితుడట. అతనేమంటే అదే జరిగి తీరుతుందట. ఆ పూజారి ఇక నుండి మాంసాహారం అనేది నేను ఏది తిన్నా పొట్ట పగిలి చనిపోతానని నాకు శాపం పెట్టాడు. అంతేకాకుండా ఇన్ని రోజులు నేను చేసిన పాపాలు పోవాలంటే నేను బాధ పెట్టిన వాళ్ళని నా మీద ఎక్కించుకుని ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా మోసుకుంటూ వెళ్ళాలట. అలా ఒక సంవత్సరం పాటు చేస్తే నాకు శాప విమోచనం జరుగుతుందట. కానీ నన్ను నమ్మి నాతో ఎవరొస్తారు చెప్పు? సరేలే కప్ప, ఇన్ని రోజులు నేను చేసిన పాపాలకు నాకు శిక్ష పడాల్సిందే
అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది పిల్లి. తరువాత కప్ప మిగిలిన తన తోటి కప్పలతో పిల్లికి పూజారి పెట్టిన శాపం గురించి చెప్పి
ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనముందాం
అని అంటుంది. తరువాత ఒకరోజు ఒక ఎలుక కూడా అనుకోకుండా పిల్లికి ఎదురుపడగానే పిల్లి ఎలుకను కూడా ఏమీ అనకపోయేసరికి ఎలుకకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పిల్లి ఎలుకకు కూడా పూజారి పెట్టిన శాపం గురించి చెప్పి బాధపడుతుంది. క్రమంగా పిల్లి నిజాయితీ చూసి కప్పలు, ఎలుకలు నమ్మటం మొదలు పెడతాయి. ఒకరోజు పిల్లి ఎప్పటిలాగానే చెరువు దగ్గరికి వచ్చి కప్పలతో మాట్లాడుతూ ఉంటుంది. అది మాటల మధ్యలో చెరువులో కప్పలన్నింటికీ పెద్దగా ఉన్న ఒక కప్పతో,
ఇక్కడికి దగ్గరలో ఒక నది ఉంది కప్ప. ఈ చెరువులో నీరు కొన్ని రోజులు ఎక్కువగా ఉంటుంది, మరి కొన్ని రోజులు తగ్గిపోతుంది. అదే నదిలో అయితే ఎప్పుడు నీరు ఒకేలా ఉంటుంది. మీరందరూ కనుక ఆ నదిలో ఉన్నారంటే ఇక మీకు ఎప్పటికీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. సరే పిల్లి మామ, మేమందరం కలిసి మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వస్తాము. నువ్వు మళ్ళీ రేపు వస్తావు కదా, మా నిర్ణయాన్ని రేపు చెప్తాంలే.
తరువాత కప్పలన్నీ కలిసి మాట్లాడుకుని కొన్ని నదిలోకి వెళ్ళటానికి ఇష్టపడగా మరికొన్ని మాత్రం చెరువులోనే ఉంటామని చెబుతాయి. మళ్ళీ రోజు పిల్లి రాగానే పెద్ద కప్ప తమ నిర్ణయాన్ని చెబుతుంది.
సరే, ఇక ఆలస్యం ఎందుకు? మీరు ఎవరైతే నదిలోకి రావాలని అనుకుంటున్నారో నాతో రండి, తీసుకువెళ్తాను
అని పిల్లి అనగానే ముందుగా ఒక కప్ప పిల్లి మీదకు ఎక్కగానే దాన్ని తీసుకొని పిల్లి వెళ్తుండగా పెద్ద కప్ప పిల్లిని వెంబడిస్తూ దాని వెనకాల వెళ్ళి పిల్లి చెప్పింది నిజమా కాదా అని చూసిన తర్వాత మిగతా కప్పలకు పిల్లి చెప్పింది నిజమే, మీరు వెళ్ళదలుచుకుంటే నిరభ్యంతరంగా వెళ్ళవచ్చు అని చెబుతుంది. అలా కొన్ని రోజుల పాటు రోజు ఉదయం సాయంత్రం ఒక్కొక్క కప్పను తన పైన ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉండేది పిల్లి. కొన్ని రోజులు అయ్యేసరికి కప్పలన్నీ చెరువులో నుండి నదిలోకి వెళ్ళిపోతాయి. చివరికి పెద్ద కప్ప ఒక్కటే మిగిలిపోవటంతో దానికి కూడా ఒక్కదానికి అక్కడ ఉండబుద్ధి కాక తను కూడా నదిలోకి వెళ్ళాలని అనుకుంటుంది. మరుసటి రోజు కప్ప పిల్లి కోసం ఎదురు చూస్తుండగా అనుకోకుండా ఒక ఎలుక అక్కడికి వచ్చేసరికి కప్ప ఒక్కతే కనపడటంతో
ఏమిటి మిత్రమా, ఒక్కదానివే ఉన్నావు? మీ వాళ్ళందరూ ఏరి? వాళ్ళందరూ సురక్షితంగా నదిలోకి వెళ్ళిపోయారు మిత్రమా. నేను కూడా ఈ రోజు అక్కడికే వెళదామని అనుకుంటున్నాను. అందుకే పిల్లి మామ కోసం ఎదురు చూస్తున్నాను. తను రాగానే నన్ను కూడా వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తుంది. అయ్యో మిత్రమా, నీకింకా ఈ సంగతి తెలియదా? ఆ పిల్లికి ఎవరు ఏ శాపము పెట్టలేదట. అది మీ కప్పలను మా ఎలుకలను ఏ ఇబ్బంది లేకుండా వెంటాడి చంపనవసరం లేకుండా తినటం కోసమే ఈ పథకం వేసిందట. మా ఎలుకలు కూడా దాని మాటలు నమ్మి ఒక సురక్షితమైన చోటుకు తీసుకువెళ్తాననేసరికి దానితో పాటు వెళ్లారు. కానీ వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి రాకపోవటంతో అనుమానం వచ్చి దాన్ని వెంబడించేసరికి నిన్ననే దాని బండారం బయటపడింది. మా వాళ్ళలో నేను ఒక్కదాన్నే మిగిలాను. కానీ జరగవలసిన ఘోరం మాత్రం జరిగిపోయింది. ఇక ఒక్కదాన్నే ఏమి చేయలేనని తెలిసి ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. దయచేసి నువ్వు నన్ను ఈ చెరువు అవతల ఉన్న ఊరికి తీసుకువెళ్తావేమోనని అడుగుదామని వచ్చాను
అని ఎలుక అనేసరికి కప్పకు దిమ్మ తిరిగిపోతుంది.
అయ్యో, ఆ మాయదారి పిల్లి మాటలు నమ్మి నేనే మా వాళ్ళందరినీ దానితో పాటు పంపించానే
అని చాలా బాధపడుతుంది కప్ప. తరువాత ఎలుకతో
పదమిత్రమా, మా వాళ్ళు ఎవరు లేని ఇక్కడ నేను కూడా ఉండలేను. నీతో పాటు నేను కూడా వేరే చోటుకు వస్తాను.
అని ఎలుకను తన పైన ఎక్కించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కప్ప. చూశారుగా ఫ్రెండ్స్, ఈ కథలోని నీతి ఏమిటంటే ఎవరినీ అంత సులభంగా నమ్మవద్దని. ఏ అడుగు వేసినా ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని వేయాలి.
ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.